Welcome to Metro Udayam News. ఇప్పుడు మనం ఎంజిఎం రోడ్లో ఉన్నటువంటి సాయి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గజాన్ నవరాత్రి ఉత్సవాల్లో మనం నిర్వాహకులతో ఉన్నాము. వారిని అడిగి దీని యొక్క విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారీ గణేశుడు ఆకర్షణీయంగా ఉన్నాడు. అన్ని వినాయకుల కన్నా ఒక విలక్షణంగా ఈ వినాయకుడిని రూపొందించారు. ఆ వినాయకుని రూపం యొక్క విశేషత ఏంటి, వారు ఇక్కడ 9 రోజులు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల విశేషాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి.
మీ పేరు, మీ అసోసియేషన్ ఏంటి సార్?
నా పేరు రమణ్ కుమార్. మా అసోసియేషన్ పేరు శ్రీ సాయి యూత్ అసోసియేషన్ అండి. మేము కాకుండా మా పెద్దవాళ్ళ నుంచి గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరుగుతుంది.
ఓకే.
మేము మా యూత్ స్టార్ట్ చేసి 25 ఇయర్స్ అవుతుంది నియర్లీ. ఈ సంవత్సరం మా వినాయకుడు విశిష్టత ఏంటంటే వాంఛ కల్పలత గణపతి అండి. ఈ వినాయకుడికి ఇంకొక పేరు వినాయకిని గణేషిని. ఈ గుళ్ళు తమిళనాడు అండ్ కర్ణాటకలో ఉంటాయండి. అంధకుడు అనే రాక్షసుడిని వధించడం కోసం బ్రహ్మ మరియు విష్ణుని శక్తితోటి అమ్మవారు లలితాంబికాదేవిలోని ఒక రూపంలోని సంహరించి అమ్మ వాంఛ కల్పలత అంటే అందరికీ మోక్షాలను ప్రసాదించే ఒక శక్తిలాగా రూపొందబడిందండి.
ఇంకా ఈ 9 రోజులు నవరాత్రుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు? ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే ప్రజలకు అన్నదాన అలాంటివి ఏమేమి చేస్తున్నారు?
నిత్యం అన్నదానం జరుగుతుందండి. డైలీ నియర్లీ 1000 మెంబర్స్ దాకా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అది కాకుండా డైలీ సాయంత్రం పూట ప్రసాదాలు అవన్నీ పంచడం జరుగుతుందండి. మళ్ళీ డైలీ ఒక కల్చరల్ యాక్టివిటీ డైలీ ఒకటి జరుగుతుందండి. ఒకరోజు కుంకుమార్చన, ఒకరోజు పల్లకి సేవి, ఒకరోజు చెప్పన్ భోగు, ఒకరోజు హోమము, ఒకరోజు శాకాంబరి, ఇలా వివిధ రకాలుగా డైలీ ఒక కల్చర్ యాక్టివిటీస్ జరుపుతూనే ఉంటామండి. ఒకరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్, అట్లాగా 9 రోజులు కూడా స్వామివారి దగ్గర ఏదో ఒక కార్యక్రమం నిత్యం జరుగుతూనే ఉంటుందండి.
భక్తుల స్పందన ఎలా ఉందండి విగ్రహాన్ని చూసిన తర్వాత మీ యాక్టివిటీస్?
డైలీ మా దగ్గరికి ఈసారి చాలా మంచిగా అనిపించిందండి. ఎందుకంటే ఈసారి కొద్దిగా విలక్షణంగా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి వినాయకుడిని పెట్టడం జరిగింది. దానివల్ల డైలీ భక్తుల సంఖ్య కూడా చాలా అధికంగా వస్తుందండి. ఈవినింగ్ 7 to night 12 దాకా విజిట్ చేస్తున్నారండి మా దగ్గర.
ధన్యవాదాలండి.